అన్న ఆయన అన్న, రేపు ఆగస్ట్ 15 నుంచి ఆంధ్రప్రదేశ్లో అన్నా క్యాంటీన్ అనేది స్టార్ట్ అవుతుంది కదా, ఎలా ఉంటుంది అనుకోవచ్చు ఒకవేళ స్టార్ట్ అవుతుంది?
హాయ్. అన్నా క్యాంటీన్ అనేది మంచి ఒపీనియనే. ఎందుకంటే ప్రీవియస్గా అన్నా క్యాంటీన్ వల్ల చాలా మంది బాగుపడ్డారు. అంటే తిన్న డబ్బులు వల్ల లేని వాళ్ళు 5 రూపీస్ అన్నప్పుడు బాగానే బాగుపడ్డారు. సో అది రావడం చాలా మంచిదే, రావాలని కోరుకుంటున్నాను.
అన్నా క్యాంటీన్ వల్ల లాభాలు ఏంటన్నది ఏమైనా ఐడియా ఉందా మీకు?
లాభాలు ఏంటి అంటే చాలా వరకు ఎవరైతే ఫుడ్ దొరకని వాళ్ళు ఉంటారు, మామూలుగా వీళ్ళు బిచ్చాటం చేసే వాళ్ళు కానీ, రోడ్ సైడ్ వాళ్ళకి కానీ, ఎవరికైతే అన్నం దొరకదో అత్యవసర పరిస్థితిలో ఫర్ సపోజ్ దగ్గరలో మనీ లేక ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళందరికీ ఈజీగా అందుబాటులో ఉండేటట్టు అన్నా క్యాంటీన్లు వస్తే ఫుడ్కి ఏ డోటు ఉండదని అనుకుంటున్నాం.
మీరు ఎప్పుడైనా తిన్నారా గత 5 సంవత్సరాల్లోనే అన్నా క్యాంటీన్?
మేము తిన్నాము, మంచిగా ఫుడ్ మంచిగానే ఉంటుంది.
ఓకే, చూసుకోండి అన్న, గతంలో ycp ప్రభుత్వం ఉన్నప్పుడు తీస్తారు కదా, దాని గురించి ఏమంటారు?
వాళ్ళకి ఎందుకో మరి ఇది అర్థం కాలేదు. అన్న క్యాంటీన్ల వల్ల మంచిదే కానీ నష్టాలు ఏం లేవు. సో మేబీ దానివల్లే వాళ్ళకి ఎఫెక్ట్ పడి ఉండొచ్చు, అన్న క్యాంటీన్ వల్ల కానీ లేకపోతే ఏదైనా డెవలప్మెంట్ చేయకపోవడం వల్ల కానీ. అందుకనే ఈసారి వాళ్ళని దించడానికి ఎక్కువ అర్హత ఉంది.
బాబు గారు ఇచ్చిన సూపర్ 6 పూర్తయ్యే అవకాశం ఉన్నది ఈ 5 ఇయర్స్లోనే.
ఎగ్జాక్ట్లీ బాబు గారు అనే ఆయన విజన్ వేరు. ఇక్కడ కూడా చూస్తున్నాము చాలా వరకు IT మొత్తము ఎక్కడికి వెళ్ళినా కానీ chandrababu గారు IT తీసుకొచ్చారు, chandrababu IT తీసుకొచ్చాడని. సో బాబు గారు ఆయన ఆలోచనలు వేరు. సో ఆయన ఖచ్చితంగా ఆయన పెట్టిన సూపర్ 6 అనేవని ఖచ్చితంగా తీసుకొస్తాడు.
Bro hi bro.
Hi.
Bro, రీసెంట్గా అమరావతి పోలవరం పనులు అయితే స్టార్ట్ అయినాయి ఏపీలో, అవి ఇప్పుడు పూర్తయ్యే అవకాశం ఉందా ఆంధ్రప్రదేశ్లో?
ఇంకొక 10 years పట్టుద్దిగా.
10 years
మళ్ళీ సీఎం cbnకి ఇస్తే అవుద్ది మేబీ, లేకపోతే అవ్వదు షూర్
చూసుకోండి, ఈ 5 ఇయర్స్లోని సగం ఓన్లీ 3 years to 2 years లోపలనే కంప్లీట్ చేస్తానని కూటమి ప్రభుత్వం అంది.
అంటారు. కానీ అప్పటికి అవ్వటం కష్టం కదా ప్రాక్టికల్గా. బట్ స్టిల్ ఇంకొక ఇంతకుముందు 5 years ఇచ్చుంటే అయ్యి ఉండేది మేబీ. సో అది ఇవ్వలేదు కాబట్టి మినిమం 10 years పట్టుద్ది. మళ్ళీ వేరే వాళ్ళకి పగ్గం కట్టారంటే అవన్నీ అలానే నిలిచిపోతాయి, అవ్వవు.
ఆంధ్రప్రదేశ్కి ఈ 5 సంవత్సరాల్లోనే రాజధాని అన్నది వచ్చే అవకాశం ఉందా లేదా?
ఆల్రెడీ లీగల్గా రాజధాని అమరావతి అని కోర్టులో ఆల్రెడీ అయిపోయింది. కాకపోతే బిల్డ్ చేయడానికి టైం పడుతుంది కదా. సో మామూలుగా అంటే ఒక 5 years ఇచ్చినప్పుడు ఏమి చేయలేరు. ఇప్పుడు ఆల్రెడీ పాత ప్రభుత్వంలో ఉన్నాయన్నీ తవ్వేలోపే 2.5 years అయిపోద్ది. సో అందుకని మేబీ ఇంకొకసారి బాబుకి ఛాన్స్ ఇస్తే ఇంకొక 5 years కూడా 10 yearsలో మేబీ ఒక 40 to 50% development చూపించవచ్చు.
pawan kalyan గారు గతంలో 21కి 21 ఆయన అయితే పొందారు. నెక్స్ట్ ఎన్నికల్లో ఆయన సీట్స్ పెరిగే అవకాశం ఉందా?
ఈసారి ఇద్దరు కలిపి కూటమిగానే గెలవాలనుకుంటారు. ఎందుకంటే వేరే వాళ్ళకి ఛాన్స్ ఇస్తే మళ్ళీ వేరే ప్రభుత్వం వస్తే ఇవన్నీ జరుగుతాయి లేదని భయం ఉంటుంది కాబట్టి, అండ్ వీళ్ళకి అధికారం పోద్దని భయం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా కూటమిగానే వస్తారు. సీట్లు ఖచ్చితంగా పెరుగుతాయి, దాంట్లో డౌట్. ఇప్పుడు 21 మేబీ నాకు తెలిసి ఒక డబల్ అవ్వచ్చు, లేదా ఒక 50% ఎక్స్ట్రా అవ్వచ్చు.